ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు బయటకు చూపించే ఫీలింగ్స్ ఏంటి అండ్ రియల్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. ముందు మనము తన రియల్ ఫీలింగ్స్ ఏంటివనేవి చూద్దాము అండ్ బయటకు చూపించేవి ఏంటివి అనేది కూడా చూద్దాము. ఆల్టర్నేట్గా తీస్తాను. ఫస్ట్ వాళ్ళ రియల్ ఫీలింగ్స్ అండ్ బయటకు చూపించే ఫీలింగ్స్ అనేది చూద్దాం. సో ఫస్ట్ రియల్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాము. సో దేని గురించి అనేది కూడా మనం క్లారిఫికేషన్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. సో మీ పార్ట్నర్ మీకు చూపించే రియల్ ఫీలింగ్స్ అంటే మీకు చూపించే వాటికిను అక్కడ రియల్ ఫీలింగ్స్కి తేడా చూద్దాము. ఫస్ట్ మీ పార్ట్నర్ మీకు చూపించేది ఏంటిదని చూద్దాము. సో దేని గురించి అనేది కూడా చూద్దాము. తర్వాత రియల్ ఫీలింగ్స్ చూద్దాము. ముందు మీ పార్ట్నర్ మీకు చూపించేది చూద్దాము. సో దీంట్లో దేని గురించి చూద్దాం, ఈ డెక్లో రియల్ ఫీలింగ్స్ చూద్దాం. ఈ డెక్లో మీకు చూపించేది ఏమిటి అనేది కూడా చూద్దాము. సో అసలు మీకు చూపించేది ఏమిటి, అది రియల్ ఆర్ ఫేక్ are అసలు ఏంటిది చూద్దాము. My world, soon, wait. So me partner మీకు చూపిస్తుంది ఏంటంటే అసలు మీరే తన ప్రపంచము, అసలు మీరు తప్ప తనకి వేరే లోకమే లేదు, మీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. సో మీ గురించి ఆలోచిస్తూ ఉంటాను. సో మీరు తన కోసం వెయిట్ చేయాలని అండ్ తనకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని మరి మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తాను, సో నా కోసం వెయిట్ చేయి ప్లీజ్ అన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు. నేను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ దగ్గరికి వస్తానని ఇది మీకు చెప్పేది. సో నెక్స్ట్ రియల్ ఫీలింగ్స్ అనేవి తన బయట ఫీలింగ్స్ చెప్పారు, మరి లోపల inner feelings కూడా చూద్దాము. అది రియలా ఫేకా వీటి గురించి కూడా చూద్దాము.
You are you are my moon, let me be sky. Even the smallest moment spent with you feels like the best moment in my life. You are the proof that the God answer prayers. So తను రియల్గా చూపించేది ఏంటంటే, మీరు తన లైఫ్లో ఒక చందమామలాగా, అంటే ఒక స్టార్ అండ్ చందమామ, ఒక వెలుగుని చూపించడానికి వచ్చిన పర్సన్ అని చెప్పైతే మీ పార్ట్నర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. అండ్ మీతో జరిగిన, మీతో మేబీ మీ ఇద్దరికి మధ్య టైం స్పెండ్ చేసినవి కానివ్వండి, పర్సనల్గా కలిసినవి కానివ్వండి, ఎక్కువ ఎక్కువ మెమరీస్ అయితే లేవు, చాలా కొన్ని మాత్రమే ఉన్నాయి. చిన్న చిన్న ఇన్సిడెంట్స్, చిన్న చిన్న మూమెంట్సే ఉన్నాయి అన్నమాట. అయినా కూడా చిన్న చిన్న స్మాలెస్ట్ మూమెంట్స్ కూడా చాలా స్పెషల్గా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు ప్రజెంట్ ఇప్పటికీ కూడా. మేబీ మీతో కలిసి బైక్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం కానీ, లాంగ్ డ్రైవింగ్కి వెళ్ళడం కానీ, మీతో కలిపి కాఫీ కాఫీ తాగడం కానీ, లంచ్ చేయడం కానీ, ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా మీ పార్ట్నరు ఇంకా బాగా గుర్తుపెట్టుకుంటున్నారు. ప్రజెంట్ కూడా అవి గుర్తు చేసుకుంటూ ఆ స్వీట్ మెమరీస్ అనేవి ఎప్పుడు మెమరైజ్ చేసుకుంటూ ఉంటారు. And you are the proof that the God answer prayer. And me partner మీ వాళ్ళ లైఫ్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఉన్న స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న టైంలో కానివ్వండి, వాళ్ళకంటూ ఒక సపోర్ట్ లేని టైంలో కానివ్వండి, వాళ్ళ ఫీలింగ్స్ ఎవరికైనా షేర్ చేసుకోవాలనుకున్న టైంలో కానివ్వండి, వాళ్ళు ప్రే చేశారు దేవుణ్ణి, నాకంటూ ఎవరైనా ఉంటే బాగుండు, నాకంటూ షేర్ చేసుకునే వాళ్ళు కానీ, నా ఫీలింగ్స్ షేర్ చేసుకునే వాళ్ళు కానీ, నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడానికి కానీ, అయితే ఫ్రెండ్స్ are love పార్ట్నర్ల రూపంలో కానీ రావాలని అయితే మీ పార్ట్నర్ అయితే కోరుకున్నారు. ఇప్పుడు నాకు ఎవ్వరు లేరు అన్న ఫీలింగ్ ఉన్న టైంలోనే మీ పార్ట్నర్ లైఫ్లోకి మిమ్మల్ని గాడ్ ఒక గిఫ్ట్ లాగా పంపించారు. దేవుడు తన ప్రేయర్స్ని విన్నారన్న ఫీలింగ్ అయితే ఉంది మీరు తన లైఫ్లోకి వచ్చినప్పుడు. సో ఇది సో ఇవి దేని గురించి అనేది కూడా చూద్దాము. King of Swords, the Tower, Three of Wands. అంటే మీ పార్ట్నర్ మేబీ చాలా మంది ఏంటంటే తనకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి బ్లాక్ చేసుకోవడము, లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడము. అండ్ వెళ్ళే ముందు కూడా మీకు మంచిగానే చెప్పారు. అంటే చాలా మందిలో ఏంటంటే నేను మళ్ళీ వస్తాను, నువ్వు నా గురించి భయపడొద్దు, బాధపడొద్దు, నాకు ఇక్కడ ప్రాబ్లమ్ సిచ్యువేషన్ కరెక్ట్గా లేదు కాబట్టి నేను ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి నేను దూరంగా వెళ్తున్నాను అని అయితే ఈ రిలేషన్షిప్ని ఏం చేసుకుంటున్నాను, బ్రేకప్ అనో, లేకుంటే దూరంగా పెట్టడమో, లేకుంటే బ్లాక్ చేసుకుని మళ్ళీ వస్తానని చెప్పడము, ఇలాంటివన్నీ చేశారనమాట.
సో వాళ్ళు చెప్పే దాంట్లో కూడా చాలా వరకు నిజం అనేది ఉంది. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్కి ఇప్పుడు మీతో మాట్లాడుతూ మీతో కమ్యూనికేషన్ ఉండడం కూడా ఒక వన్ ఆఫ్ the reason అవుతుంది ప్రాబ్లమ్స్ ఇంకా పెరగడానికి అన్న విధంగానే ఆలోచించుకుని మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళడం కానీ దూరంగా ఉండడం కానీ జరిగింది. సో చూద్దాం. Your mind, karmic battles, let go of fear. So me partner ఏంటంటే పైకి చాలా భయపడుతున్నారు. అంటే తన లైఫ్లో మీతో ఈ రిలేషన్షిప్లో ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా ఉన్నా ఏంటంటే ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటామో అన్న భయం అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ కొన్ని ఈ రిలేషన్షిప్ అనేది తన కర్మల వల్లనే మేబీ కొంచెం హ్యాపీగా ఉన్న టైంలోనే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నా టైం బాగాలేదు, సో కంపల్సరీ నా టైం మంచిగా అయ్యే వరకు, మన కర్మ అనేది క్లియర్ అయ్యే వరకు కొంచెం దూరంగా ఉందాము అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ మిమ్మల్తో మాట్లాడడం అనేది జరిగింది. సో ఈ సిచ్యువేషన్ బాగాలేనప్పుడు దూరంగా ఉండడం, మన టైం బాగాలేనప్పుడు మనం దూరంగా ఉండడం అనేది చాలా అవసరం కదా అని. బట్ ఎప్పటికీ కూడా నువ్వు నాదానివే, నేను ఎప్పటికీ కూడా till end of my life వరకు కూడా నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తాను, నా లైఫ్లో నేను లాస్ట్ బ్రీత్ వరకు కూడా నీకు ఇచ్చే ఇంపార్టెన్స్ నా లైఫ్లో ఎవ్వరికి కూడా ఇవ్వను అని అయితే చెప్పారు. సో అది అందులో ఎంతవరకు నిజం ఉంది, ఇది అవుటర్ ఫీలింగ్స్. inner feelings ఏంటనేవి చూద్దాము. You make me happy. I have no clue what you did to me, but I really addicted to you. Broken boy meets broken girl. So me partner ఏంటంటే మీరు తన లైఫ్లోకి రావడం తర్వాతే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంది అని అయితే డెఫినెట్గా నమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో అంత హ్యాపీగా లేని సిచ్యువేషన్లోనే వాళ్ళొక ఒంటరి వాళ్ళనో, లేకపోతే వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్న టైంలోనో, లేకుంటే వాళ్ళ లైఫ్లో ఒక సపోర్ట్ లేని టైంలోనే మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో మీరు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ అనేది చాలా సపోర్ట్గా మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. మీ పార్ట్నర్ ఎప్పుడన్నా ఎనర్జీ డౌన్ అయిన టైంలో కానివ్వండి, వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడన్నా కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, లేకుంటే లో ఎనర్జీస్లో ఉన్నా మీరు ఎప్పుడు వాళ్ళని మోటివేట్ చేస్తూ వచ్చారు, ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. లేదు నీకు ఆ టాలెంట్ ఉంది, ఏం పర్లేదు, మనం ఇంకోసారి చూద్దామని మీరు వాళ్ళని మోటివేట్ చేస్తూ వచ్చారు తప్ప మీరు ఎప్పుడు కూడా వాళ్ళని డిస్కరేజ్ చేసే విధంగా అయితే ఎప్పుడు మాట్లాడలేదు. సో మీరు వాళ్ళని లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు మీ గురించి వాళ్ళు ఆలోచించినప్పుడల్లా వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు.
I have no clue what you did to me but I'm really addicted to. And మీరు ఏం చేశారు అంటే మేబీ మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, వే ఆఫ్ మోటివేషన్ కానివ్వండి, మీ పార్ట్నర్కి చాలా ఇష్టము. అండ్ మీ పార్ట్నర్ని కూడా మీతో ఎడిక్షన్లోకి వెళ్ళేలాగా చేసింది అనమాట. స్టార్టింగ్ ఏదైతే ఉందో కాల్స్ మీద కాల్స్ మాట్లాడడం, మీ చుట్టూనే తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ టైంలో ఏంటంటే మీకు కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయారు, మీతో మాట్లాడకుండా ఉండలేని విధంగా. మీరు ఎంత వద్దంటున్నా కూడా, ఎంత సరే రేపు చూద్దామన్నా కూడా మీతో కంప్లీట్గా ఎప్పుడు కంప్లీట్గా మీతో ఉండాలన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఏర్పడింది అనమాట. అంత ఎడిక్ట్ అయిపోయారు స్టార్టింగ్లో ఏదైతే ఉందో. సో వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒక పెయిన్ చూసిన టైంలోనే మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అనేది వాళ్ళకు ఒక ప్లస్గా అయ్యిందనమాట. సో వాళ్ళు దానికి ఎప్పుడు కూడా, సో నేను ఒక హార్ట్ బ్రేక్ అయిన టైంలోనే నువ్వు నా లైఫ్లోకి వచ్చి దాన్ని సరిచేయడానికి వచ్చిన గాడ్ గిఫ్ట్ లాగా అన్నట్టు ఫీల్ అయ్యారు మీ పార్ట్నర్ అయితే. సో చూద్దాం దేని గురించి అనుకుంటున్నారు అనేది కూడా. Seven of Pentacles, High Priestess, Nine of Cups. So me partner ఏంటంటే మీరు అలా ఎందుకు అనుకున్నారంటే మీ పార్ట్నర్ స్టార్టింగ్లో ఏదైతే ఉందో తనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న టైంలో, ఫైనాన్షియల్గా మనీ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్న టైంలో, లేకపోతే తనకంటూ ఒక సెక్యూర్ లైఫ్ అనేది లేని టైంలో మీరు తన లైఫ్లోకి రావడం వలన మీరు తన లైఫ్లోకి వచ్చి ఒక గైడెన్స్ ఇవ్వడము, ఒక సపోర్ట్ అనేది ఇవ్వడం వలన తన లైఫ్లో అన్నీ కూడా హ్యాపీ మూమెంట్స్ అనేవి జరుగుతూ వచ్చాయి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ కలలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న కలలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, మేబీ మీ పార్ట్నర్కి మీరు లైఫ్లోకి రాకముందు తనకి జాబ్ లేకపోవచ్చు, మీరు తన లైఫ్లోకి వచ్చినాక తనకి జాబ్ రావడం కానీ, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావడం కానీ, తన లైఫ్లో ఏవైతే చిన్న చిన్న హోప్స్ ఉన్నాయో, ఒక మంచి బైక్, కారో, మంచి లగ్జరీ లైఫ్ అని అనుకుంటూ ఉంటారు కదా, సో అలాంటివన్నీ ఒక ప్లేస్ తీసుకోవాలని ఇలాంటివన్నీ కూడా ఫైనాన్షియల్గా గ్రో అవుతూ ఉన్నారనమాట. తనకున్న ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్గా పోతూ మీరు ఇచ్చే గైడెన్స్ అనేది వాళ్ళ లైఫ్ని వాళ్ళని చాలా చేంజ్ చేసుకునేలాగా అయితే ఉన్నాయి. సో చూద్దాము. సో మీ పార్ట్నరు తన లైఫ్లో ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది కూడా చూద్దాము. Seven of Wands, Five of Wands, Judgement, సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ తన లైఫ్లో అంత హ్యాపీగా ఉండకపోవడమే కాకుండా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అన్నమాట. అందరితో గొడవలు పడుతూ ఉండడము, అంటే వీళ్ళు కరెక్ట్గా అంటే వీళ్ళకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం అగ్రెసివ్ నేచరు, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్స్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా లేదు. అంటే వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి సో ఎవరైనా నార్మల్గా మాట్లాడినా కూడా ఏంటంటే వాళ్ళని పాయింట్అవుట్ చేస్తున్నారేమో, వాళ్ళ ఈగోని టచ్ చేస్తున్న విధంగానే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళు ఎదుటి వాళ్ళలో కొంచెం అర్థం చేసుకోవడం కన్నా కూడా కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎవరైనా వాళ్ళు చిన్న మాట అంటూ ఏదైనా తప్పైనా కూడా సో వీళ్ళని అన్నేసారే అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉండి వాళ్ళతో వాదించడము, గొడవ పడడము, అది పెద్ద ఇష్యూ చేయడము మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతాం, ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ అగ్రెసివ్నెస్ అండ్ షార్ట్ టెంపర్ వల్ల. అంటే వాళ్ళ ఆవేశంలో వాళ్ళ కంట్రోల్ అనేది వాళ్ళ మైండ్ కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళ కంట్రోల్ లేకపోవడం వలన సో వాళ్ళు ఎప్పుడేంటంటే ఎప్పుడు నేను తప్పు చేయలేదు అన్నట్టుగానే వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఏదైనా తప్పు జరిగినా కూడా, తప్పు జరగకపోయినా కూడా. సో అలా గొడవలు జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఈ గొడవలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి అంటే వీళ్ళ వర్డ్స్ని, వీళ్ళ లైఫ్ని చాలా చేంజ్ చేస్తూ ఉన్నాయి. ఏదైనా మీరు మీ లైఫ్లో వాళ్ళ వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం వీళ్ళని కంట్రోల్లో పెట్టేవాళ్ళు. అంటే వాళ్ళ కోపంగా ఉన్న టైంలో లేదు కూల్గా ఉండు, అంత ఆవేశం మనకి రాదు, సో దానివల్ల ఏం రాదు, వన్స్ ఒకసారి మనము మాట అనేసి నాకు తీసుకోవడం అనేది కరెక్ట్గా తీసుకోలేం కదా, సో వాళ్ళు నిన్ను అన్నారన్నప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు, వాళ్ళు నిన్ను అన్నప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు, నువ్వు వాళ్ళు అన్నప్పుడు కూడా వాళ్ళు అంతకన్నా ఎక్కువ బాధపడతారు కదా. సో ఆవేశంలో ఏ మాట అన్నా కూడా అది మళ్ళీ తిరిగి తీసుకోలేరు. అది కొంతమంది ఏంటంటే మనసులో పెట్టుకుని అది కోపం ఉన్నప్పుడు బయటకు ఎక్స్ప్రెస్ చేస్తారు. కొంతమంది ఏంటంటే ఏదో ఆవేశంలో ఏదో ఒకటి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అనేది తీర్చుకోవడానికి అనేస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఆ ఆవేశంలో ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి ఏదో ఒకటి ఆ టైంలో మైండ్లో ఏది వస్తే అనేస్తారు తప్ప వాళ్ళ ఇంటెన్షన్ అనేది అది కాదు. బట్ ఆ టైంలో ఏదైతే వాళ్ళు అన్నారో అది ఇంటెన్షన్తోనే అన్నారు అన్నట్టుగా ఆపోజిట్ పర్సన్స్ తీసుకుంటారు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, రిలేషన్లో కానివ్వండి, అందరితో కూడా కొంచెం గొడవలు, డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. వాళ్ళని వాళ్ళు డిఫైన్ చేసుకోవడానికి ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి అనేయడము, గొడవలు పడడము ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు.
సో తర ఏంటంటే మీ పార్ట్నర్ తర్వాత రియలైజ్ అవుతారు. ఏదైతే జరిగిపోయిందో జరిగిపోయిన తర్వాత రియలైజ్ అయ్యే క్యారెక్టర్ కాబట్టి, సో రియలైజ్ అయిన తర్వాత సో లేదు ఈసారి నుంచి నేను కూల్గా ఉండాలి, ఈసారి నుంచి నేను అందరికీ కూడా దూరంగా ఉండాలి, కామ్గా ఉండాలి, నా పని ఏదో నేను చేసుకోవాలి, అప్పుడే నేను ఇలాంటివి ఏమీ వాటిలోకి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటాను అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఎక్కువగా ఉంది. సో బట్ ఇంకొకటి కూడా ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా ఏంటంటే వాళ్ళు ఏదైనా తప్పు చేసినా, లేకుంటే ఏదైనా రాంగ్గా థింక్ చేస్తున్నా, రాంగ్ డెసిషన్ తీసుకున్నా, మీరు వాళ్ళని కొంచెం గైడెన్స్ అనేది గుడ్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ చాలా వరకు పాస్ట్లో కన్నా కూడా వాళ్ళు మీ లైఫ్లోకి రాకముందు ఉన్న ఫ్రస్ట్రేషన్ అండ్ ఆ అగ్రెసివ్నెస్ కన్నా కూడా చాలా వరకు కామ్ అయ్యారు. బట్ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ దూరంగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో కొంచెం డిస్టర్బెన్స్ రావడం, వాళ్ళకంటూ సపోర్ట్ లేకపోవడం, వీటన్నిటి వల్ల ఈ గొడవల వల్ల ఏంటంటే మళ్ళీ ఆ అగ్రెసివ్నెస్, ఆ షార్ట్ టెంపర్ వలన వాళ్ళు మళ్ళీ పాస్ట్లో ఎలా అయితే ఉన్నారో అలా బిహేవ్ చేయడానికైతే ఉన్నారు. బట్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొంచెం రియలైజ్ అవుతున్నారు, ఓకే నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, సో నేను మాట్లాడేటప్పుడు చాలా కంట్రోల్గా ఉండాలి అన్న థింకింగ్ అనేది ఆ రియలైజేషన్ అయితే వచ్చిందనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God అని. సో ఇది నా video. Thanks for watching my video.